ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. కాచిగూడ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మాజీ కార్పొరేటర్ ఎక్కాల చైతన్య కన్నా యాదవ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మన్ కీ బాత్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం పారిశుద్ధ కార్మికులకు దుప్పట్లు, స్వెటర్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రతి చివరి ఆదివారం మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తమ విలువైన సమయాన్ని కేటాయించి మన్ కీ బాత్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న ప్రతి ఒక్కరూ తమ సమయాన్ని కేటాయించి ప్రజలు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని వినాలని వారు కోరారు. దేశంలో పారిశుద్ధ కార్మికులు అందిస్తున్న సేవలను అభినందించారు.
దేశంలో కార్మికులన్నా, ప్రత్యేకంగా పారిశుద్ధ కార్మికులన్నా గౌరవం తెచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి మరి ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన ప్రధానమంత్రి కాగానే మొట్టమొదటి తీసుకున్నటువంటి కార్యక్రమం స్వచ్ఛ భారత్. పారిశుద్ధ కార్మికులతో కలిసి బస్తీలలో మరి చెత్తను తీసేటువంటి, ఊడ్చేటువంటి కార్యక్రమంలో స్వయంగా ప్రధానమంత్రి గారు మరి చీపురు పట్టుకొని కార్మికులతో కలిసి పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆ రకంగా డిగ్నిటీ ఆఫ్ లేబర్ కింద మరి పారిశుద్ధ కార్మికుల గౌరవాన్ని పెంచినటువంటి వ్యక్తి. ఆయన ఒక్కడు చేయడం కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు, ముఖ్యమంత్రులు, మంత్రులు, అధికారులు, పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, ఐఏఎస్, ఐపీఎస్, సామాజిక సంస్థలు, ఎన్జిఓలు, ఆ రకంగా కోట్లాది మందిని కూడా పారిశుద్ధ కార్మికులతో పాటు వాళ్ళ గౌరవం పెంచే విధంగా ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఏదైతే పిలుపునిచ్చారో అది నిజంగా ఒక చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమం. గతంలో మనకు తెలుసు, పారిశుద్ధ కార్మికులు అంటే దూరం నిలబడేటువంటి వాళ్ళు, పారిశుద్ధ కార్మికులు కనిపిస్తే కలవడానికి కూడా, దగ్గరికి రావడానికి కూడా భయపడేటువంటి వాళ్ళు, ఆ రకంగా చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి నుంచి వాళ్ళకు ఈరోజు కలిసి, వాళ్ళతో కలిసి వాళ్ళ గౌరవాన్ని పెంచే విధంగా ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమము ఒక సామాజిక స్పృహతో తీసుకున్నటువంటి కార్యక్రమము, మరి కార్మికులకు గౌరవాన్ని పెంచేటువంటి కార్యక్రమము ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. అందులో భాగంగానే ఈ మన్ కీ బాత్ కార్యక్రమంలో ఈరోజు మేము జిహెచ్ఎంసీలో మన కోసం, మన ఆరోగ్యం కోసం మనము ఇంట్లో నుంచి లేక రోడ్ల మీద పడేటువంటి చెత్త ఏదైతే వేస్తారో దాన్ని తీయడం కోసము కుటుంబాలను వదిలిపెట్టి ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా చలికి, ఎండకు, వానకు, రాత్రి పగలనకుండా ఏదైతే పారిశుద్ధ కార్మికులు పనిచేస్తారో వాళ్ళతో కలిసి ఈరోజు మేము ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమం చూడడం జరిగింది. ఎందుకంటే ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయము నరేంద్ర మోడీ గారికి. ఈ రకంగా పారిశుద్ధ కార్మికులకు కలిసి కార్యక్రమం చేయడం కానీ, వాళ్ళను గౌరవించడం కానీ, వాళ్ళను సత్కరించడం కానీ అత్యంత అభిమానించేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అందుకే ఈరోజు ఆ కార్యక్రమం తీసుకున్నాం. నిన్న కూడా ఇదే డివిజన్లో ఆ రకమైనటువంటి కార్యక్రమం తీసుకొని వారికి సహకారం అందించాము. ఈ రోజు కూడా మేము పారిశుద్ధ కార్మికులతో మన్ కీ బాత్ కార్యక్రమం ఇదే డివిజన్లో మరి ఏర్పాటు చేసి వాళ్ళకు కావలసినటువంటి కొన్ని బెడ్షీట్స్ కానీ, లేకపోతే మరి షట్టర్స్ కానీ వాళ్ళకి ఇచ్చి ఈరోజు వాళ్ళతో ఈ కార్యక్రమంలో మేమందరం భాగస్వాములయ్యాం.